ఒకానొకసారి ఒక క్లయింట్ వచ్చాడు, ఒక one and half year back.
హ్మ్. హ్మ్.
అతని జాతకంలో కలత్ర సందయోగం అని ఒకటి ఉంది.
కలత్ర సందై
కలత్ర సందయోగం very very complicated and personal యోగం అన్నమాట ఇది.
అదొక అమ్మో! హ్మ్.
చాలా పర్సనల్ యోగం ఇది.
హ్మ్.
నేను చెప్పాను కలత్ర సంద యోగం ఉంది నీకు అంటే, అతను కూడా ఏంది ఇది అన్నాడు.
నిజంగానే అది కొత్తగా ఉంది. ఆ వర్డే చాలా కొత్తగా ఉంది.
యా అవును, రకరకాల కల కలత్ర సంద ఏంది ఇది అన్నాడు. ఏంది ఇది అన్నా అంటే చెప్పాను కొంచెం పర్సనల్గా పిలిచి ఇట్లా ఉంటుంది నీకు సమస్య అంటే, ఏ అట్టెట్లయితుంది అన్న, అట్లేం లేదు, ఏందనుకున్నావు నేనంటే అది ఇది అని వీడు ఓవర్ యాక్షన్ చేసినాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ ఆ పెళ్ళైన ఎనిమిది నెలలకు వచ్చినాడు, వాడు సఫర్ అవుతున్నాడు అని చెప్పి.
హ్మ్.
సరే ఏంది కలత్ర సందయోగం అంటే, కలత్ర సందయోగం అంటే ఫ్రిజిడిటీ ఇన్ సెక్స్ అన్నమాట.
ఓకే.
అంటే ఇప్పుడు భార్యాభర్తలు ఉంటారు, కొంతమంది చూసారా మీరు పాతకాలం కొన్ని వారపత్రికలు చూస్తే ప్రత్యేకంగా కొన్ని కాలాలు కాలమ్స్ వచ్చేటివి.
హ్మ్. అవును. అవును.
కలత్ర సందయోగం అంటే భార్య సెక్స్లో సహకరించకపోవడం, లేదంటే వీడు సహకరించకపోవడం.
ఓకే. Okay.
You know they have so much of desires, but ఎవరికి ఎవరు సహకరించుకోరు.
Okay. హ్మ్.
వీడికి బాగా ఇంట్రెస్ట్ ఉంటే ఆమెకు ఉండదు, అసలుకి ఇంట్రెస్ట్ లేదు అనేది ఏదో కారణం చెప్పి తప్పించుకునేది.
హ్మ్.
మనకు గైనిక్లో ఏదో ఫ్రిజిడిటీ అంటారు ఉమెన్స్కి ఉంటే, ఆ స్తంభించిపోవడం అంటారు, అది ఉండడం.
ఓకే. హ్మ్. హ్మ్.
లేదంటే వీడికి some kind of erectile dysfunctions, ఆ ఆ కేటగిరీలో సంబంధించిన లోపాలు ఉండడము.
హ్మ్. ఓకే.
కొన్నిసార్లు ఎన్నిసార్లు ఆమె క్లోజ్ మూవ్ కావాలని చూసినా వీడు కాకపోవడము.
హ్మ్.
అంటే మీరు అర్థం చేసుకోండి ఇన్డెప్త్గా ఈ ప్రాబ్లమ్స్నే కలత్ర సందయోగం అంటారు.
అర్థమైంది. అర్థమైంది. ఆ! ఓకే.
This is very
అంటే సంసార పరంగా చేయాల్సింది ఏదైనా సరే, ఆ ఇది ఉంటే మాత్రం వాళ్ళది మంచిగా ఉండదు.
yeah మంచిగా ఉండదు, ఏదో ఊరికే సమాజం కోసం, బట్ ఇంటర్నల్గా ఎంత సఫర్ అవుతుంటారు అనేది ఆ యోగము.
హ్మ్.
అదే ఇప్పుడు చూడండి, యోగము దోషం అనే దానికి దీని పేరు చూడండి కలత్ర సందయోగం అని పెట్టారు, కానీ it's very negative effect, కానీ దానికి యోగం అని పెట్టారు చూడండి.
అవును. హ్మ్. అవును. హ్మ్. అదే.
ఎందుకు అది ఇంపాక్ట్ పడకోకుండా.
హ్మ్.
ఆ కలత్ర సంద యోగమునలకు తెలుస్తుంది ఆ బాధ. లేడీకి ఉందనుకోండి, ఆమెకు పాపం ఏమీ యాక్టివేషన్ లేకపోవడం, ఆమె వీడికుంటే వీడు అట్లా అయిపోవడం, ఓవరాల్గా సఫరింగ్ ఇద్దరికి.
ఓకే. హ్మ్.
This is called కలత్ర సంద యోగం. ఇంకా వెరీ కాంప్లికేటెడ్ అంటే భృగుషట్క యోగం, భృగుషట్క దోషం అంటాము.
అదే అంటే ఏంటి అసలు?
ఇది భృగుషట్క దోషం అంటే ఇది శుక్రుడు ఇచ్చేది, శుక్రుడు శుక్రగ్రహం ఇచ్చేది.
శుక్రుడిచ్చే హుహుహు.
ఇది ఏం చేస్తుందంటే ఇది ఇంచుమించు కలత్ర సందయోగం లాంటిదే, బట్ అదొక్క ఆస్పెక్టే కాదు, దీనికి మల్టిపుల్ ఆస్పెక్ట్లో ఇస్తుంది ప్రాబ్లమ్స్.
ఓకే. హ్మ్.
ఇచ్చేదే లేడీస్ నుంచి, లేడీస్ నుంచే ఇస్తుంది.
ఓకే. లేడీస్ నుంచే ఇదవుతుంది. ఓకే.
కాస్త డబ్బు ఎఫెక్ట్ కూడా ఉంటుంది దీనికి.
హ్మ్.
చాలా పరిహారాలు ఉంటాయి. అవన్నీ చేసుకోవడం ద్వారా ఈ మీరు ఇంత కాంప్లికేటెడ్ అన్నారు కానీ ఇవి చెప్పాను. ఇట్లాంటివి చాలా ఉంటాయి.
అంటే ఈ సలత్ర ఏమన్నారు అవార్డ్ని?
కలత్ర సందదు యోగం.
ఓకే, ఇది అనేది చాలా డిఫికల్ట్.
మా మీరు అనుకోవచ్చు ఎన్నో రెగ్యులర్గా ఉంటాయి ఇవి. మనం ఎవరు ఈచ్ అండ్ ఇండు హోరోస్కోప్ తీసుకుంటే అర్థమైపోతుంది.
అవును. ఓకే.
ఎంతమంది లేరు. నాకు ఇట్లాంటి సంఘటన నేను నా క్లయింట్స్లో కూడా ఇద్దరు ముగ్గురికి చేసి చూశాను. లేటెస్ట్ కూడా కాల్లో కూడా ఇట్లనే చాలా బాధలు.
అంటే దీనికి నివారణ ఉందా అన్న?
నివారణ అదే వాళ్ళ జాతక రీత్యా ఆ గ్రహాల టార్గెటింగ్ కొన్ని హోమాలు ఉంటాయి, అవి చేసుకోవడం వల్ల నివృత్తి అవుతాయి.
ఓకే, చేసుకోవచ్చు. అంటే ఏదైనా సరే గ్రహం మీదే డిపెండ్ అయి ఉంటుంది.
అంతే కదమ్మా, జాతకం అంతా నవగ్రహాల మీద రన్ అవుతుంది.
అన్న ఈ మధ్య కాలంలో ఇప్పుడు మీరు గ్రహం ప్రతిదీ ఏదైనా సరే గ్రహం త్రూనే తిరుగుతుంది అంటున్నారు. ఈ మధ్య కాలంలో చిన్న చిన్నవి అంటే ఫీవర్ వస్తుంది, అది డెంగ్యూకి వెళ్తుంది, మలేరియాకి వెళ్తుంది. అంటే ఇదివరకు కూడా ఫీవర్స్ వచ్చాయి, కానీ ఎప్పుడు ఇంతలా లేదు. ఇప్పుడు ఏంటి ఫీవర్ వస్తుంది, లేదు సడన్ హార్ట్ స్ట్రోక్స్ వస్తూ ఉంటాయి, చిన్న చిన్న పిల్లలు చనిపోతున్నారు. ఇదివరకు హార్ట్ స్ట్రోక్ అంటే పెద్దవాళ్ళు ఫిఫ్టీ ప్లస్ సిక్స్టీ వాళ్ళు, కానీ ఇప్పుడు అలా కాదు, ఇరవై నుంచి స్టార్ట్ అయింది. ఇంకా ఈ మధ్య కాలంలో చిన్న బాబుకు కూడా స్ట్రోక్ రావడం అలా. అంటే ఇవి కూడా ఏమైనా ఈ గ్రహాలకు సంబంధించి జరుగుతుందంటారా?
గ్రహాలతోనే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అంటే వాళ్ళ వాళ్ళ జాతకంలో చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్ హార్ట్ని తీసుకుంటే రవిగ్రహం అధిపతి హార్ట్కి.
ఓకే. ఓకే.
మీరు హార్ట్ అటాకులు ఉన్న వాళ్ళని పరిశీలన చేయండి, రవిగ్రహం పొజిషన్ బాగుండదు వాళ్ళ జాతకంలో.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ తులలో రవి ఉండి లగ్నానికి ఆరు కానీ పన్నెండు కానీ రెండు స్థానాల్లో ఉండి శని చేత చూడబడిన, లేదంటే ఒకవేళ రాహు రాహుగ్రస్తమైనా కానీ మనకి హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇది నేను ఒక ఒక యాంగిల్ చెప్తున్నా. దీంట్లో ఇందాక మల్టిపుల్ ఆస్పెక్ట్లు కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ అది చిన్న పిల్లల పెద్ద పిల్లల అని కాదు, ఆ దశలు ఇందాకే చెప్పాను కదా, ఆ దశల్ని బట్టి ఆ ఎఫెక్ట్ ఇవ్వాలా అనేది.
అవును.
ఇప్పుడు పిల్లలకు వచ్చింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లల్లో వస్తూ ఉంటాయి, రవిగ్రహం ఉంటుంది, అట్ the same time వాళ్ళకి బాలారిష్ట దోషాలు ఉంటాయి.
బాలారిష్ట దోషం.
బాలారిష్ట దోషాలు వీళ్ళు అసలు పట్టించుకొని ఉండరు, పరిహారాలు చేసుకోవాలా ఏం చేసుకొని ఉండరు. అంటే ఆ జ్యోతిష్యం పరంగా. మళ్ళీ ఇప్పుడు నాస్తికవాదులు వచ్చి నువ్వు ప్రతిదీ గ్రహాలు గ్రహాలు అంటావు అనకూడదు. జ్యోతిష్యం ఏం చెప్తుంది అదే చెప్తున్నా నేను.
అదే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డెంగ్యూ, మలేరియా ఇవన్నీ ఉన్నాయి, ఇవి కేతువుతోటి వస్తాయి.
ఓకే.
రాహుకేతువులు ఉంటాం కదా, కేతువుతోటి వస్తాయి. జ్వరానికి అధిపతి రవిచంద్రుడు జ్వరానికి, అంటే ఆయన అక్కడ వరకు జ్వరం తెచ్చేకి ఈయన హెల్ప్ చేస్తే, ఈ కేతు అనేవాడు ఏం చేస్తాడంటే క్రిములు, ఫ్లూస్ అంటాం కదమ్మా, ఆ ఫ్లూస్ అంటే ఏదో ఒక ఒక జీవి మన దాంట్లోకి ఎంటర్ అయ్యి అది ఒక వైరస్ వ్యాప్తి చెందడానికి కేతుగ్రహం ఎక్కువ ఇది చేస్తుంది.
ఓకే. అవును. ఓకే. ఓకే.
వాళ్ళ జాతకంలో కేతువు ఎక్కడున్నాడు, ఏ స్థితులను బట్టి ఇలాంటివి క్రియేట్ చేస్తాడు అనేది లెక్కేస్తే ఎప్పుడు ఏమి రాగలుగుతుంది అనేది astrologer ప్రిడిక్ట్ చేయొచ్చు. బట్ దీనికి మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఏదో ఊరికే చూసి చెప్పేది కాదు, చాలా లెక్కేసుకొని చెప్పాల్సి ఉంటుంది.
అదే.
ఓకేనా? సో ఇట్లా మనం మల్టిపుల్గా కూడా మనం ఈ డిసీజెస్ని మనము ఫైండ్ అవుట్ చేయొచ్చు. ముందు ముందే పరిహారాలు చేసుకోవడం ద్వారా ఎక్సలెంట్ రిజల్ట్ కూడా. అంటే నీకు ఏదో పరిహారం చేస్తూనే ఇంక చక్కని లేస్తాడని కాదు, ఆ ఎఫెక్ట్ చాలా మటుకు తగ్గిపోతుంది.
ఓకే.
నేను ఇదే విషయమై మన టాప్ తెలుగులోనే ఫస్ట్ ఇంటర్వ్యూలో చెప్పాను మా మా అన్న బిడ్డ గురించి, చిన్న పాప గురించి. ఇట్లా తను వెరీ సిక్ అయ్యింది అప్పుడు.
ఓకే.
అప్పుడు కేతు గ్రహం చాలా సఫర్ చేసింది. నేను చాలా లెక్కేసి చెప్పాను, పలానా డేట్ కేతు వదులుతున్నాడు, ఆ రోజు పాప పాజిటివ్ రిజల్ట్ పొందే అవకాశాలు ఉంటాయని చెప్తే మీరు నమ్మరు.
ఓకే.
కేతు గ్రహం బెంగళూరులో మా పాపను అడ్మిట్ చేసాం రెయిన్బో హాస్పిటల్లో.
ఓకే.
అప్పటికే తను వన్ మంత్ నుంచి సఫర్ అవుతుంది. అర్థం చేసుకోండి, చిన్న పాప, one and half year two years లేవు. ఎన్నెన్నో అన్నీ చేశారు కానీ వర్కౌట్ అవ్వట్లేదు. లాస్ట్కి ఏదో ఆ డేట్ పలానా టైంలో కేతు రిలీజ్ అవుతాడు అని చెప్పినాను. అంటే మెడికేషన్స్ కూడా జరుగుతున్నాయిలేండి. కేతు ఆ టైంకి వెళ్తుందంటే ఆ టైంకి కేతు ఆ డేట్కి అతను వెళ్ళిపోవడం అమ్మ. ఈ అమ్మాయి డాక్టర్ వచ్చేసి నిజంగా అంటే ఇప్పటికీ రెయిన్బో బెంగళూరు హాస్పిటల్లో అడిగితే కూడా చెప్తారు మా పాప కేసు.
ఓకే.
రియల్ లేదు, ఇంత ఓపెన్గా చెప్తున్నానంటే అర్థం చేసుకోండి.
అవును.
ఆ రోజు వరకు డాక్టర్లు ఏం చెప్పలేదు, చూద్దాం చూద్దామన్నారు.
అదే.
అంటే చెప్తే భయపడతారు తల్లిదండ్రులని. నేను ఆ రోజు నైట్ అయిపోయింది. నేను మా అన్నకు చెప్పాను, రేపు కేతు వెళ్ళిపోతాడు, పాప బాగా అవుతుంది అని చెప్పాను. అంటే డాక్టర్ చూద్దాం, డాక్టర్ ఏమో అంతే కదా, అప్పుడు డాక్టర్లే నమ్ముతారు కదా, ఎవరు జ్యోతిష.
అవును. అవును. ఇక్కడ దేవుడు దేవుడు అయిపోతాడు.
కాబట్టి ఫస్ట్ డాక్టర్ అని అడుగుదామని. నిజంగా మా మిరాకిల్ ఆ రోజు మార్నింగ్ వచ్చి డాక్టరు, సార్ ఏమైంది ఏమో తెలియదు, అమ్మాయి బాగా అయింది, మీరు ఒక టూ డేస్ ఉంటే డిశ్చార్జ్ కావచ్చు, she fine అన్నాడు.
<laughs> ఓకే. That's great.
అప్పుడు అప్పుడు మా బ్రదరు నన్ను బిలీవ్ చేయడం స్టార్ట్ చేసినాడు.